హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు నందిని సిథారెడ్డి విరచిత అంశంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట సాంస్కృతిక వికాసం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట సాంస్కృతిక వికాసం, ఇక వినండి. తెలంగాణ రైతాంగ పోరాటం, కళా సాహిత్యాల వికాసం. తెలంగాణ ప్రపంచ చరిత్రకు పరిచయమైంది రైతాంగ పోరాటంతోనే. బతుకులు వెళ్ళని సామాన్య జనం బందూకులు పట్టి నిజాం నిరంకుశత్వాన్ని ఎదిరించిన సాయుధ పోరాట చరిత్ర చరిత్రకెప్పుడు సరికొత్తదే, అధ్యయనానికి ఎప్పుడు ఉద్వేగభరితమే. నిజాం, బ్రిటిష్ ప్రైవేట్ రజాకారులు వారి గుండాల సైన్యాలకు వ్యతిరేకంగా దేశ్ముఖులకు, జాగీర్దారులకు, జమీందారులకు, తెలంగాణ దొరలకు వ్యతిరేకంగా వీరోచిత సమరం నడిపిన భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ సామాజిక పరిణామ క్రమాన్ని ఆధునిక వెలుగుల వైపు పురోగమింపజేసింది. భారత ప్రజాతంత్ర విప్లవానికి తెలంగాణ పోరాటం డ్రెస్ రిహార్సల్గా మారింది అని మాకినేని బసవపున్నయ్య అన్నారు. తెలంగాణ రైతాంగ ఉద్యమ నిర్మాణంలో కళా సాహిత్యాల పాత్ర ప్రత్యేకమైంది. కాల్మొక్కుతా బాంచన్ అనేంతగా లొంగదీసుకున్న ఫ్యూడల్ వ్యవస్థను ఎదిరించేంతగా పేదజనాన్ని కూడగట్టడంలో, మేల్కొల్పటంలో సాహిత్యం, కళలు విశేషంగా వికసించాయి. పోరాటం ఎంత చారిత్రాత్మకమైందో కళా సాహిత్యాలు కూడా అంతగా చారిత్రక స్థాయిని అందుకున్నాయి. వర్తమానంలో కొన్ని కుసంస్కార శక్తులు తెలంగాణ పోరాట చరిత్రను తారుమారు చేసి వక్రీకరించి ఆక్రమించుకోవాలని ప్రయత్నిస్తున్న సందర్భాల్లో ఆ ప్రయత్నాలను విఫలం చేయగల ఆధారాల్లో కళా సాహిత్యాలే కీలకం. నిజాం సంస్థానం నాటి స్థితిగతులకు, క్రమపరిణామాలకు అద్దం పట్టేవి, సాక్ష్యంగా నిలిచేవి చరిత్ర గ్రంథాలతో పాటు కళా సాహిత్య రూపాలే. చరిత్రను తమ కోణంలోంచి మార్చి తిరగరాసుకోగలరేమో గాని కళా సాహిత్యాల్ని మార్చటం, తిరగరాయటం ఎవరికీ సాధ్యం కాదు.
తెలంగాణ సాయుధ పోరాటానికి ప్రపంచవ్యాప్తంగా వచ్చిన గుర్తింపు వల్ల వివిధ భాషల్లో ఉద్వేగభరితమైన సాహిత్యం వెలువడింది. తెలుగు, ఉర్దూ, హిందీ, ఆంగ్ల, కన్నడ, మరాఠీ, మలయాళ భాషల్లో సాయుధ పోరాట ప్రభావంతో రచనలు రావటం విశేషం. తెలుగులో 50కి పైగా కథలు, 16 నవళ్ళు, 15 నాటకాలు, 60కి పైగా కవితా సంకలనాలు, 4 కావ్యాలు, 9 పాటల సంకలనాలు, 8 బుర్రకథలు, కళా ప్రదర్శనలు, 30 దాకా ఆత్మకథలు వచ్చాయంటే పోరాటం యొక్క ప్రత్యేకత, నిరంతరత, ప్రజల ఆదరణ స్పష్టంగా తెలుస్తుంది. వీటన్నింటినీ ఒక దగ్గర క్రోడీకరించటం, లోతుగా విశ్లేషించడం, గతం నుంచి నడిచి వచ్చిన పరిణామ క్రమాన్ని, కళా సాహిత్యాన్ని ఎప్పటికప్పుడు వర్తమానంలోకి ప్రసరింపచేయటం సులువైన పని కాదు. నిజాం సంస్థాన కాలంలో ఫ్యూడల్ దొరల చేతుల్లో ప్రజలు పడిన బాధలు అన్నీ ఇన్ని కావు. వేలాది ఎకరాల భూములు ఆధీనంలో ఉంచుకొని దేశ్ముఖులు, జాగీరుదారుల దౌర్జన్యాలకు లెక్కలేదు ఆనాడు. గడీలకు భారాకూన్ మాఫ్ 12 హత్యల వరకు అడిగేవారు లేరు. భూమి లేని వెట్టి చాకిరి, అడ్డగోలు లెవి, రకరకాల మాల్గుజారీ పన్నులు, షాదీ పట్టి, సమర్థ పట్టి, భైస్ పట్టి, పుడితే చస్తే పన్ను, చుట్టాలు వస్తే పోతే పన్నులు, తలుచుకుంటేనే భయమేసే 80 రకాల పన్నులు. వీటికి తోడు చదువు లేకపోవటం. నిజంగా అవి చీకటి బతుకులు. అచ్చంగా బానిస జీవితాలు భరించలేక రోదన, పంట చేను, పాడియావు, పడుచు బిడ్డ అలా ఉంటే పాపం అన్నీ దొరల సాటే. మనుషులు, కోళ్ళు, గొర్రెలు, సరుకులు వెట్టి కింద సమర్పించుకోవాలి దొరలకు. హైదరాబాద్ సంస్థానం బందిఖానాను పోలి ఉండేది అని వర్ణించాడు రాజబహదూర్ గారు. హైదరాబాద్ సంస్థానంలో 1921లో మొదలైంది వెలుగు భాషా చైతన్యంతో ఆంధ్ర జనసంఘం ఏర్పడింది. ఆ క్రమంలో వర్తక సంఘం, రైతు సంఘం, గ్రంథాలయోద్యమం అట్లా విస్తరించి 1930లో ఆంధ్ర మహాసభ ఆవిర్భవించింది.
వరుస సభల్లో వరుస పనులతో అది సంఘంగా ప్రజల గుర్తింపు పొందింది. మరొక పక్క ఆర్య సమాజం కార్యకర్తలు, ఆ వెనుక స్టేట్ కాంగ్రెస్, భారత కమ్యూనిస్టు పార్టీ సంస్థానంలో అడుగుపెట్టి ప్రజల్లో అల్లుకుపోయాయి. భువనగిరి సభల నాటికి ఆంధ్ర మహాసభను అతివాదులు అందుకున్నారు. కడవెండి ప్రజల ఊరేగింపులో దొడ్డి కొమరయ్య అమరత్వం తర్వాత గుత్పల సంఘం ఆవిర్భవించింది. చిట్యాల ఐలమ్మ పోరాటం, భూమి పంట స్వాధీనం చేసుకున్న తర్వాత ప్రజల్లో ధైర్య సాహసాలు వెల్లువెత్తాయి. కొద్ది రోజుల్లోనే సాయుధ పోరాటం ఊపందుకున్నది. ఎటు విన్నా ప్రజల్లో పోరాట పటిమ, ఎటు చూసినా జనబాహుళ్యంలో సంఘం ఒక్కటే. పశువుల కాపరిని చదువెందుకు అని అడిగితే చదువు సంఘం కరపత్రాలు చదువుకోవడానికి అని సమాధానమిచ్చేంతగా సంఘం చైతన్యపరిచింది. సంఘం తెలంగాణ పోరాట సంకేతం. ప్రజల్ని మేల్కొలపటంలో, చైతన్యపరచటంలో, పోరాట భావనలు పెంపొందించటంలో పత్రికల పాత్ర స్మరించవలసిందే. వద్దిరాజు సోదరులు నడిపిన తెలుగు పత్రిక, సురవరం ప్రతాపరెడ్డి సంపాదకత్వంలో వెలువడిన గోల్కొండ పత్రిక, మందుమాల నరసింగరావు ఆయన సంపాదకత్వంలో రయ్యత్, అడవి బాపిరాజు సంపాదకత్వంలో మీజాన్, షోయబుల్లా ఖాన్ సంపాదకత్వంలో ఇమ్రోజీ ఇలాంటి ఉర్దూ పత్రికలు, కాకతీయ, భాగ్యనగర్, దేశబంధు, షౌకత్ ఇస్లాం వంటి పత్రికలు వార్తలు, వాటి వివరాలతో పాటు కథలు, కథనాలు, కవితలు, పాటలు ప్రచురించాయి. పత్రికల వైఖరి మీద కన్నెర్ర చేసిన ఉస్మాన్ అలీ ఏ ఖరార్నామా పద్ధతితో పాటు నిషేధ చట్టాలు తీసుకొచ్చాడు. గస్తీ నిషాన్ 53, రాజద్రోహ నేరం, ప్రజారక్షణ చట్టం, హైదరాబాద్ రక్షణ చట్టం ఇలాంటి పేర్లతో కళా సాహిత్యాలను, పత్రికలను, ప్రచురణ సంస్థలను, పుస్తకాలను నిషేధించాడు. అయినా సాహిత్యం ప్రజలను చేరుకున్నది. ప్రచురణలు ఆగలేదు, ప్రదర్శనలు ఆగలేదు. అణా గ్రంథమాల అణాకొక గ్రంథం అందించింది. దేశోద్ధారక గ్రంథమండలి, ప్రత్యూష ప్రచురణలు, ఆంధ్రకేసరి గ్రంథమాల, స్వశక్తి గ్రంథమాల ఇలా మరెన్నో సంస్థలు పుస్తకాలు ప్రచురించి ప్రజల్లోకి తీసుకెళ్ళాయి. ఆంధ్ర సారస్వత పరిషత్ కవి సమ్మేళనాలను ప్రజలకు చేరువ చేయించాయి.
ఓ నిజాం పిశాచమా, నా తెలంగాణ కోటి రత్నాల వీణ, రైతుదే తెలంగాణం రైతుదే, ముసలి నక్కకు రాచరికంబు దక్కునే అని దాశరథి అగ్నిధార కురిపించాడు. ఇది పండితుల్ని పామరుల్ని ఆకట్టుకున్నది. ప్రకృతి, పల్లెలు, కూలీలు సహకరించకపోతే ప్రభువులెట్లా ఏళ్తారో చూద్దామని పొట్లపల్లి రామారావు పిలుపునిచ్చాడు. నలుగురు కలిసిన దగ్గరల్లా పాటలు అలుకున్నాయి. ఓ పల్లెటూరి పిల్లగాడ అనే పాట, పసులుగా సే మోనగాడ, జీతగాళ్ల కన్నీటి గాథలను సుద్దాల హనుమంతు గానం చేశాడు. వెట్టి కథలు పాడుతుంటే ప్రజలు తమ కష్టాలు తడుముకొని కారణాలు తెలుసుకున్నారు. ప్రజలు తండోపతండాలుగా కదిలారు. గడీలు విడిచిపెట్టి దొరలు పరారీ కాక తప్పలేదు. అప్పుడు పుట్టిన పాటే బండెనక బండి కట్టి 16 బండ్లు గట్టి, ఏ బండ్లు పోతావురా కొడకో నా కొడకో ప్రతాపరెడ్డి అంటూ వెంటపడ్డారు జనం. పాట రాసిన యాదగిరి బందూకు పట్టాడు. కొమరయ్య అమరుడయ్యాడు. అమరజీవి నీవు కొమరయ్యా అని పాడుకున్నారు ప్రజలు. పోరాటం పెరిగిన కొద్దీ నిర్బంధం పెరిగింది. దొరలు నిజాంకు ఫిర్యాదయ్యారు. నిజాం సైన్యాలు రజాకర్లు పల్లెల మీద పడ్డారు. గృహదహనాలకు, స్త్రీలపై అత్యాచారాలకు పాల్పడ్డారు. నల్గొండలో నాజీ శక్తుల నగ్న నృత్యం ఇంకెన్నాళ్ళు అని కాళోజీ ధైర్యంగా పోలీసులు నిలదీశాడు. తెలంగాణలో జరుగుతున్న ప్రజా పోరాట ప్రకంపనలు పొరుగు రాష్ట్రాన్ని సైతం కుదిపివేశాయి. ఆరుద్ర త్వమేవాహం రాస్తే కుందుర్తి తెలంగాణ రాశాడు. సోమసుందర్ వజ్రాయుధం జళిపించాడు. గంగినేని వెంకటేశ్వరరావు స్వయంగా సాయుధ పోరులో పాల్గొని యుద్ధరంగం నుంచి ప్రియురాలికి బహిరంగ లేఖ రాస్తూ, మహావిప్లవ విజయోత్సవం నాడు మన వివాహ మహోత్సవం జరుపుదాం అన్నాడు. తెలంగాణ పోరాటాన్ని ఆవాహన చేసుకుని హరీంద్రనాథ్ ఆంగ్లంలో దీర్ఘ కవిత రాస్తే ఫైజ్ అహ్మద్ ఉర్దూలో కవిత రాశాడు. మగ్దుం ఉద్యోగం విడిచి పోరాటంలో కలిసి తెలంగాణను కవిత్వీకరించాడు. గద్దె లింగయ్య సంకలనం చేసిన పాటల పుస్తకం క్రాంతి గీతాలు, అలాగనే మరాఠీ పాటల పుస్తకం సావడ రెండింటినీ నిజాం ప్రభుత్వం నిషేధించింది. సుంకర సత్యనారాయణ రాసిన గెరిల్లా శతకాన్ని పోలీసులు ధ్వంసం చేశారు. రైతాంగ పోరాటం అవసరాలకు అనుగుణంగా ప్రజల్ని విప్లవీకరించడానికి ప్రదర్శనా కళలు ముందుకొచ్చాయి. తెలంగాణలో శారద కథ, జానపద కళారూపం కథ మార్చి రేణిగుంట రామిరెడ్డి అమరత్వాన్ని గానం చేశాడు. శారద కాళ్ళు రజాకారులను అకృత్యాలు వర్ణిస్తూ రజాకారుల కథ, అలాగనే రామచంద్రారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి సాహసగాథ కళగా ప్రదర్శించారు. శారద కథ, జంగం కథ, జమకుల కథ రూపాలు మేళవించి బుర్రకథ ముందుకొచ్చింది. సుంకర సత్యనారాయణ కష్టజీవి తెలంగాణ బుర్రకథలు రచించాడు షేక్ నాజర్. బుర్రకథకు కొత్త సొగసులు అద్ది కొత్త రాగాలు కూర్చి ఉన్నతీకరించాడు నాజర్. విశేష ఆదరణ లభించింది. బండ్ల నిండా జనం బుర్రకథను అటు మద్రాసు ప్రభుత్వం, ఇటు నిజాం ప్రభుత్వం నిషేధించింది. తిరునగరి రామాంజనేయులు పోరాటంలో భాగస్వామిగా మారి దాన్ని హరికథగా మార్చి తెలంగాణ వీరయోధులు అనే కళారూపం ప్రదర్శించాడు. ఎక్కడికక్కడ సంచార రాజకీయ బృందాలు బయలుదేరి వివిధ కళారూపాలు, రహస్య బుర్రకథలు ప్రదర్శించాయి. సుంకర సత్యనారాయణ బుర్రకథ వీల్లేదు గనుక అనే నాటక రూపంగా రూపొందించాడు. ముందడుగు, మా భూమి నాటకాలు రచించి ప్రదర్శింపజేశారు. మా భూమి బందగి ఇతివృత్తంతో మొదలై సంఘం అండతో యువకుల పోరాటం అమరత్వంతో ముగుస్తుంది. 130 బృందాలు మా భూమి నాటకాన్ని 2000 ప్రదర్శనలు ఇవ్వడం విశేషం. ఆ తరువాత మరో 15 నాటకాలు వచ్చాయి. అమిత ప్రజాదరణ పొందాయి. విలీనానంతరం నెహ్రూ, పటేల్ సైన్యాలు మరింత విధ్వంసం సాగించాయి. నిరసనగా నెహ్రూ భారతం అనే నాటిక ప్రదర్శించారు. తెలంగాణలో విద్యా పరిమితులను ప్రభావితం చేయటం అది కథ, నవల ప్రధానమైనవి. పివి నరసింహారావు, గొల్ల రామయ్య, ఆవుల పిచ్చయ్య, ఊరేగింపులు, వెట్టి చాకిరి దినచర్య, కేశవస్వామి యుగాంతం, ఉప్పల లక్ష్మణరావు గారి గెరిల్లా, ఆళ్వార్ స్వామి అంతా ఏకమైతే ఇటువంటివి 50కి పైగా కథలు ప్రాచుర్యం పొందాయి. వట్టికోట ప్రజల మనిషి, గంగు, దాశరథి రంగాచార్య చిల్లర దేవుళ్ళు, జనపదం, తిరునగరి రామాంజనేయులు సంఘం, మహిధర్ రామ్మోహన్ రావు రథచక్రాలు, లక్ష్మీకాంత మోహన్ సింహగర్జన ఇవి నవలలు ప్రభావితమైనవి. ప్రఖ్యాత రచయిత కిషన్ చందర్ ఉర్దూలో రచించిన జబ్ కేత్ జాగే నవలకు తెలంగాణ పోరాటమే ఇతివృత్తం. ఇక చిల్లర దేవుళ్ళ నవల ఆధారంగా అదే పేరుతో వచ్చిన సినిమా జబ్ కేత్ జాగే ఆధారంగా బి నరసింహరావు తీసిన మా భూమి సినిమా, are Narayanamurthy దర్శకత్వంలో వచ్చిన వీర తెలంగాణ ఇటువంటివి తెలంగాణ పోరాట ఇతివృత్తంతో వచ్చి విజయవంతంగా ప్రదర్శించబడ్డాయి. బందూక్, జైబోలో తెలంగాణ, ఇంకెన్నాళ్ళు, రాజన్న, మనసు మాంగళ్యం ఇలా సినిమాల్లో పోరాటం పాక్షికంగా భాగమైంది. ఇటీవలి రజాకార్ సినిమా పోరాటగాథను వక్రీకరించే ప్రయత్నం చేస్తే తిరస్కరించటం తెలంగాణ సమాజ పరిణతికి నిదర్శనం. సాయుధ పోరాట కాలం నాటి అరుదైన సన్నివేశాల్ని, శిక్షణా దృశ్యాల్ని ప్రముఖ ఫోటో జర్నలిస్ట్ సునీల్ జానా ఛాయాచిత్రాల్లో ఎక్కించి శాశ్వతత్వం చేకూర్చాడు. ఇవాళ అందుబాటులో ఉన్న ఫోటోలు అవే. అదేవిధంగా ప్రముఖ బెంగాలీ చిత్రకారుడు చిత్తప్రసాద్ భట్టాచార్య నాటి పోరాట దృశ్యాల్ని రేఖాచిత్రాలుగా రచించి మాస్కో అండస్ మ్యూజియంలో భద్రపరిచారు. కాగా నాటి చిత్రకారుడు ఎం రంగాచారి పోరాట చిత్రాలు గీస్తూ పార్టీ సంబంధాల కొరియర్గా కూడా పనిచేస్తూ పట్టుబడి అమరుడయ్యాడు. ఆయన చిత్రాలు మాస్కోలో ఉన్నట్లు తెలుస్తుంది. పోరాటం ఆగినా కళా సాహిత్యాలు ఆకట్టుకుంటూనే ఉన్నాయి. కళా సాహిత్యాలకు జీవం పోసి చారిత్రక విలువను సమకూర్చిపెట్టిన తెలంగాణ పోరాటం తెలుగు జాతికి గర్వకారణం. కళా ప్రమాణాలతో పోరాటానికి శాశ్వతత్వం చేకూర్చిన కళా సాహిత్యాలు జాతికి తరగని సంపదే అంటూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట సాంస్కృతిక వికాసం గురించి నందిని సిథారెడ్డి విరచిత అంశాన్ని మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు తెలంగాణా రైతాంగ సాయుధ పోరాట సాంస్కృతిక వికాసంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.